హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఒక 3 వీడియోస్ అయితే నేను యూట్యూబ్లో పోస్ట్ చేయగానే ఒక 15 మెంబర్స్ అయితే సబ్స్క్రైబర్స్ అయ్యారు. అందుకు కొంచెం హ్యాపీగానే ఉంది. ఎందుకంటే ఫస్ట్ వీడియోకైనా అవుతారా లేదో అనుకున్నా, కానీ అయ్యారన్నమాట. అందుని బట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఈరోజు వచ్చి నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇంకా ఇది వచ్చి పిల్లలు మార్నింగ్ స్కూల్ కోసం అని చెప్పి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. వాళ్ళకి టమాటా రసం అలాగే టమాటా పచ్చడి అయితే మా వారికి, పిల్లలైతే పాప కోసం అని చెప్పి టమాటా రసం చేసా. తనకి చాలా బాగా ఇష్టము చారు. ఇంకా ఏ చారు చేసినా సరే చాలా ఇష్టంగా తింటుందండి పాప అయితే. ఇంకా దానికోసం అని చెప్పి టమాటా రసం అయితే చేశాను. ఇంకా ఇక్కడి నుంచి అయితే నేను మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మామూలుగా ఊరికే వెళ్తున్నాను. మా వారికి మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఒక డ్యూటీ ఉంటే ఇంకా తను వెళ్తున్నారు కదా, నేను కాసేపు మా పిన్ని దగ్గరికి వెళ్ళి చూసినట్టుండిద్ది అని చెప్పి పిన్ని దగ్గర అయితే వెళ్తున్నాను. ఇదంతా నేను షార్ట్ వీడియోలో మీకు చూపించాను. ఒకవేళ లేదు మేము చూడలేదు అనుకుంటే చూడండి ఖచ్చితంగా, చాలా బాగుంది ఆ వీడియో కూడా షార్ట్ వీడియోలో. ఇంకా నేను వచ్చేసి నేను నా వీడియో పోయిన వీడియోస్ అన్నీ పోయినాయి అని చెప్పి అన్నాను కదండి. ఇంకా అది నేను వీడియోస్ ఫోన్ బాగాలేదు, పగిలిపోయింది కదా. ఇంకా తర్వాత నా ఈ 5 నెలలు అయితే నేను చాలా బాధపడ్డాను. అబ్బా ఫోన్ ఉంటే బాగుండు, ఇంకా నేను మంచి మంచి వీడియోస్ తీసేదాన్ని కదా, చాలా బాగా ఎంజాయ్ చేశామన్నమాట. అలాగే కొంచెం బాధ కూడా ఉంది, ఎందుకంటే ఈ 5 నెలల్లో మా తాతయ్య గారు లేరనమాట. మే నెలలో నాకు ఫోన్ పోయింది. అదే మే నెలలో చివరి రోజున మా 31 మే 31 ఇలా కొంచెం బాగా మా తాతకి స్ట్రోక్ లాగా వచ్చేసి తను కొంచెం బాగా ఇదైపోయారన్నమాట. ఇంకా మా తాతయ్య గురించి జరిగిన వాటి గురించి చెప్పాలంటే ఇంక ఎన్ని రోజులైనా సరే ఎన్ని వీడియోలైనా సరే సరిపోవు. ఎందుకంటే మా తాత చాలా మంచివారు అన్నమాట. ఇంకా మా తాతయ్య గురించి చెప్పాలంటే ఒక రకంగా అయితే నన్ను పెంచిన తండ్రి మాట. ఇంకా ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇంకా నేను కొంచెం ముందు వీడియోస్లో కూడా మా తాతయ్య గురించి చెప్తాను. ఇంకా ఇది వచ్చేసి నేను మా పిన్ని వాళ్ళ ఇంటి నుంచి నేను మళ్ళీ రిటర్న్ అయిపోయాను. ఇంకా అక్కడ వెళ్ళి ఈ వీడియోస్ కూడా నేనేమి తీయలేదండి ఎక్కువగా. కాకపోతే నేను ఇంకా కొన్ని వీడియోస్ నా దగ్గర అయితే ఉన్నాయి. అయితే నా దగ్గర ఫోన్ లేకపోతే మా పిన్ని ఫోన్ దగ్గర నుంచి, అంటే మే నెల అంటే అక్కడ మొత్తం పిల్లలకి హాలిడేస్ ఇస్తారు కదా, ఇంకా వాళ్ళ ఫోన్తో నేను కొన్ని అయితే వీడియో అయితే తీసాను అనమాట. అవి కూడా మీకు పోస్ట్ చేస్తాను ముందు ముందు. ఇంకా ఈ ఇక్కడ వచ్చేసరికి హైవే బ్రిడ్జి ఎక్కేసాము. ఇక్కడ వాతావరణం చూసారు అసలు ఎంత బాగుందంటే, అసలు మొత్తం మబ్బులు వచ్చేసినాయి చుట్టుపక్కల మొత్తం. అదంతా కొంచెం ప్రకాష్ నగరు కాదు, ప్రకాష్ నగర్ వైఎస్ఆర్ కాలనీ ఏదో అంటారండి. అక్కడ దాకైతే మబ్బులు వచ్చేసి బాగా అక్కడ చివర వాన అయితే పడుతుంది. మేమున్న ప్లేస్లో అయితే వాన అయితే లేదు, ఇంకా కొంచెం చల్లగాను మబ్బుగా ఉంది. ఇంకా మేమైతే తడిచి ముద్దయిపోయాము. ఇంటికి వచ్చేసరికి మాకైతే కొంచెం బాగా వానలో తడిచాం కదా, కొంచెం జ్వరం వచ్చినట్టు అనిపించింది. ఇదిగోండి ఇంకా స్టార్ట్ అయిపోయింది. నాకైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. అప్పుడే వద్దు ఇంటికి వెళ్ళేదాకా ఆగితే చాలు వాన అనుకున్నా, కానీ అది అక్కడి నుంచి పడతా వచ్చింది కాబట్టి మా మీద కూడా పడిపోయింది వాన. ఇంకా మేమైతే ఇక్కడి నుంచి ఇంటికైతే వెళ్తున్నాము.
ఇంకా చాలా పెద్ద వాన అయితే పడిందండి. ఇంకొక చోట అయితే ఆగాము. ఇంకా కొంచెం తగ్గిన తర్వాత అయితే మేము ఇంటికి బయలుదేరాము. ఇంకా నేనేదో చెప్పాలనుకున్నా ఏదేదో చెప్తున్నాను. అసలు ఏమి ఆలోచించకుండా వాయిస్ అయితే ఇస్తున్నాను. ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలని ఏం తెలియకుండానే ఇస్తున్నాను. ఇలా అలాగే కొత్త వాళ్ళైతే నాకు కొంచెం కామెంట్లో చెప్పండి, ఇలా మీరు వీడియోస్ తీయండి అలా అని. మీకు ఎలా నచ్చిద్దో అలా నాకైతే కామెంట్ చేయండి, నేను అలా ట్రై చేస్తాను. ఇంకా అలాగే నేను చిన్నప్పటి నుంచి ఎక్కడ పెరిగాను, ఎలా ఉన్నాను అంటే నా గురించి నేను కొన్ని వీడియోస్లో చెప్పాలనుకుంటున్నాను. ఇంకా అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోస్ నుంచి మీకు స్టార్ట్ అవుతాయండి. ఖచ్చితంగా మీకు నా గురించి మీకు తెలిసేటట్టు నేను వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను అన్నమాట. ఇంకా నుంచి నా వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి. మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకు నచ్చినట్టుగానే నేను వీడియోస్ అయితే తీస్తాను. అలాగే నా గురించి మీకు తెలియదు కాబట్టి కొన్ని విషయాలు నా గురించి చెప్తూ, అలాగే నేను ఎలా పెరిగాను ఏంటనేది మీకు ఖచ్చితంగా చెప్తూ, నన్ను నేను మీకు పరిచయం చేసుకుంటూ మీరు నాకు పరిచయం అయ్యేటట్టు నా వీడియోస్ అయితే ఉంటాయండి. ఇంక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.